నమస్తే అందరికీ. ముందు వీడియోల్లో ఆధ్యాత్మిక పురోగతికి సంబంధించిన అనేక విషయాలను తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో బాబా స్వయంగా మనకు తెలియజేసిన కొన్ని విషయాలను తెలుసుకుందాం. బాబా తన వద్దకు వచ్చు భక్తులకు అనేక విధాలుగా విషయములు బోధించడివారు. అందుకు ఒక ప్రత్యేక స్థలము కానీ సమయము కానీ ఉండేది కాదు. ఒకనాడు ఒక భక్తుడు ఇంకొక భక్తుని గురించి అతడు లేని సమయంలో ఇతరుల వద్ద అతన్ని గూర్చి నోటికి వచ్చిన దుర్భాషలాడి నిందించుచున్నాడు. కొంతసేపటి తర్వాత బాబా లెండీబాగ్కు వెళ్ళినప్పుడు అతను వచ్చి బాబాను కలిసి ఏమేమో కోరికలు కోరెను. బాబా ప్రక్కనే గల పందిని చూపుతూ, చూడు, ఈ పంది కుసుముని ఎంత రుచికరముగా తినుచున్నదో, నీ భావము కూడా అట్లే ఉన్నది. సాటి సోదర భక్తుని నోటికి వచ్చినట్లు తిట్టుచున్నావు. ఎంతో పుణ్యము చేసుకొనగా నీకు ఈ మానవ జన్మ లభించినది. నీవిప్పుడు ఇట్టి దుష్ట ప్రవర్తనను మానుకొనచో నీకు షిరిడీ కూడా ఏ విధముగా ఉపయోగపడదు. దీన్ని బట్టి మనం గ్రహించవలసిన నీతి, మేము సాయి భక్తులమని, ఎన్నో పూజలు చేశామని, ఎన్నోసార్లు షిరిడీ వెళ్ళామని సంతోషిస్తే లాభం లేదు. పరులకు కష్ట నష్టాలు ఎట్టి పరిస్థితుల్లోనూ కలిగించరాదు. ఒకవేళ అలాంటి పనులు చేస్తే బాబా స్వయంగా చెప్పినట్లుగా షిరిడీలోని బాబా కూడా మనల్ని రక్షించడు. బాబా రెండు బల్లుల కథను ఈ విధంగా తెలియజేశారు. ఒకనాడు బాబా ద్వారకామాయి మసీదులో కూర్చుని ఉండగా గోడపై గల ఒక బల్లి టిక్కు టిక్కుమని శబ్దము చేసెను. ఎదురుగా కూర్చున్న భక్తులు బల్లి అరచుటకు గల కారణమేమని బాబాను అడిగెను. ఔరంగాబాద్ నుంచి తన చెల్లెలు తనను చూచుటకు వచ్చుచున్నదని ఆ బల్లి సంతోషపడుచున్నట్లుగా బాబా చెప్పిరి. భక్తుడు ఇంకేమీ మాట్లాడక ఊరకుండెను. ఇంతలో ఎవరో ఒక భక్తుడు బాబాను చూచుటకు ఔరంగాబాద్ నుండి గుర్రములపై వచ్చెను. గుర్రమునకు దానా పెట్టుటకు తన వద్ద గల సంచిని తీసి విదిలించగా అందులో నుంచి ఒక బల్లి క్రిందపడి వేగముగా గోడపైకి ఎక్కెను. అంతకు ముందు అడిగిన భక్తులలో ఒకడు ఒక భక్తునితో ఆ బల్లులను జాగ్రత్తగా గమనించమని బాబా చెప్పిరి. ఆ బల్లి తన చెల్లిని కలుసుకొనెను. అక్కా చెల్లెళ్ళిద్దరూ ముద్దాడుకొనిరి. ఆనందంతో గుండ్రముగా తిరుగుతూ ఆడిరి. బాబా ఎదురుగా కూర్చుని ఈ దృశ్యమును చూసిన వారంతా ఆశ్చర్యంతో నిశ్చేష్టులైరి. ఎక్కడి ఔరంగాబాదు, ఎక్కడి షిరిడి? ఈ బల్లులు రెండు అక్కా చెల్లెళ్ళే అయితే ఇంత దూరంలో గల వేర్వేరు ప్రాంతాల్లో ఎట్లుండెను? ఆ బల్లి ఇక్కడకు వస్తున్నట్లు బాబాకు ఎట్లు తెలిసెను? జంతుజాలం యొక్క భావనలు, భాష కూడా బాబాకు తెలుసా? ఇలాంటి ప్రశ్నలు, సందేహాలు, అనుమానాలు అక్కడి భక్తుల్లో కలగగా వారు ఆశ్చర్యంతో బాబాను తదేకంగా చూచుచుండిరి. విషయమును గ్రహించిన బాబా వారితో, ఈ బల్లుల విషయమే కాదు, సృష్టిలోని ప్రతి అణువు లోపల ఎప్పుడు ఏమి జరుగుచున్నదో సర్వం నాకు తెలియచుండును. నా అనుమతి లేనిదే చెట్టుపై గల ఆకు ఆకు గాలి వేసినా కదులుటకు కూడా వీలు లేదు. భగవంతుడు సర్వశక్తివంతుడు. ఆయన సృష్టించిన ఈ సృష్టి నియమములకు వ్యతిరేకంగా ప్రవర్తించరాదు. యావత్ సృష్టికి యజమాని దేవుడే అని చెప్పిరి.
దాము అన్న అనే భక్తుడు సాయి సలహా ద్వారా చాలా మేలు పొందెను. ఆయనకి సాయి అనుగ్రహంచే పిల్లలు కలిగిరి. ఒకసారి దాము అన్న సాయి పాదముల చెంత కూర్చుని ఉండగా అతని మనస్సును రెండు సందేహములు కలిగెను. అవి: ఒకటి, బాబా వద్దకు ఎందరో భక్తులు వస్తున్నారు, వారందరూ బాబా వలన మేలు పొందగలరా అని. రెండు, నేను ఇప్పుడు ఏ సలహా సహాయమును కావాలన్నా బాబాను అడిగి వారు చెప్పిన విధంగా ప్రవర్తించి ఎంతో మేలు పొందుతున్నాను. కానీ వారు ఈ శరీరంను వదిలిన తర్వాత నా గతి ఏమి? తెగిన గాలిపటం వలె గాలివాటమునకు కొట్టుకొని పోవలసిందేనా? అతని మనస్సులో భావములను గుర్తించిన సాయి వెంటనే ఈ విధంగా సమాధానములను ఇచ్చెను. అది ఒకటి, ఆ మామిడి చెట్టు వైపు చూడుము, ఎంత పూత ఉన్నదో, అది అంతయు కాయలుగా మారిన ఎంత బాగుండును. పూతగానే కొంత రాలిపోవును, పిందెలుగా కొన్ని రాలిపోవును, పక్షులు కొట్టుట వలన, పిల్లలు రాళ్లతో కొట్టుట వలన మరికొన్ని రాలిపోవును, ఆఖరికి ఏ కొద్దో కాయలగును. ఈ భక్తుల విషయము అంతే. రెండు రెండవ ప్రశ్నకు సమాధానంగా, ఈ నా భౌతిక శరీరము తర్వాత కూడా నేను అప్రమత్తుడినై ఉండెదను. నా భక్తుల రక్షణ నా సమాధి నుండి వెలువడును. సమాధి నుండే నేను సర్వకార్యములను నిర్వహింతును. నా ఎముకలు మీ యోగక్షేమములను కనుగొనుచుండును. ఆనాడు దాము అన్నాకు ఇచ్చిన అభయ సూత్రములన్నింటినీ ఈనాడు భక్తితో ఈ గ్రంథం పారాయణ చేయు పాఠకులకు కూడా అందించమని సాయి పాదములంటి ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. సచ్చిదానంద సాయి మంగళం.